హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో జొన్న రొట్టెని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. జొన్న రొట్టె ఎంతసేపు అయినా మెత్తగా ఉండాలి, అలాగే మంచిగా రెండు పొరలుగా ఎలా రావాలో ఈరోజు వీడియోలో అయితే చూసేయండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ని తీసుకోవాలి. ఇక్కడ నేను 2/3 కప్పుతో పిండి తీసుకుంటున్నాను కాబట్టి 2/3 కప్పుతో వాటర్ తీసుకున్నాను. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని వాటర్ని బాగా రోల్ బాయిలింగ్ అయ్యే విధంగా ఒక 2 నిమిషాలు బాగా బాయిల్ చేసుకోండి. ఇదే టిప్ నెంబర్ 1. వాటర్ అనేవి బాగా రోల్ బాయిలింగ్ అయిన తర్వాత స్టవ్ని ఆపేసి మనం 2/3 కప్పుతో పిండిని ఒత్తి మరీ తీసుకోవాలి, అంటే బాగా ప్రెస్ చేసినట్టుగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని స్టవ్ని ఆపేసి వాటర్లో పిండి వేసి బాగా స్మాష్ చేసినట్టుగా చేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. అప్పుడు పిండి అనేది కరెక్ట్గా సెట్ అవుతుందండి. 10 నిమిషాల తర్వాత పిండిని కలుపుకోవటానికి ఏదైనా మ్యాట్ పైన వేసి బాగా నీట్ చేసుకోవాలి. ఇక్కడ సెకండ్ స్టెప్ వచ్చేసి ఈ నీడింగ్ అనమాట. ఈ నీడింగ్ అనేది పర్ఫెక్ట్గా చేస్తేనే మనకు జొన్న రొట్టె అనేది పర్ఫెక్ట్గా క్రాక్స్ లేకుండా వస్తుంది. ఇక్కడ చేయికి కొంచెం వాటర్ని అప్లై చేసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా బాగా నీట్ చేసుకోండి, కలుపుకోండి. ఈ విధంగా ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం వాటర్ని అప్లై చేసుకుంటూ పిండికి తడి చేసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. అప్పుడే జొన్న రొట్టె ఏ మాత్రం క్రాక్స్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది, చక్కగా పొంగుతాయి. అలాగే ఎంతసేపు అయినా కూడా మెత్తగా ఉంటాయి. ఈ విధంగా పిండిని అయితే ఎటువంటి క్రాక్స్ లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని బౌల్లో పెట్టేసుకొని కొంచెం వెట్ క్లాత్ని పైనుంచి వేయాలి, లేదంటే ఆరిపోయినట్టుగా అవుతుంది. ఇది స్టెప్ 3 అనమాట. ఇలా వెట్ క్లాత్ వేసుకుని మూత పెట్టుకుని ఒక 15 నిమిషాలు పిండిని పక్కన పెట్టుకుంటే చక్కగా సెట్ అయిపోతుందండి. ఇక్కడ వెట్ క్లాత్ కూడా కొంచెం డ్రై అయిపోయింది. మళ్ళీ కొంచెం వాటర్ని అప్లై చేసుకుంటూ ఒక 5 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోండి. అప్పుడే మనకు జొన్న రొట్టె చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా పిండి ముద్దలని ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు రొట్టెలను ప్రిపేర్ చేసుకోవడమే. పిండిని మళ్ళీ బౌల్లో పెట్టుకునేటప్పుడు మూత పెట్టుకుని క్లాత్ వేసుకోండి, అప్పుడే ఎండిపోకుండా ఉంటుంది. ఇలా రొట్టె ప్రిపేర్ చేసేటప్పుడు పొడి పిండి చల్లుకుంటూ లైట్గా తాల్చుకోండి, లేదంటే ప్రెస్ చేసినట్టుగా తాలిస్తే కొంచెం పగిలినట్టుగా విరిగిపోయినట్టుగా అవుతుంది. కాబట్టి ఈ విధంగా నెమ్మదిగా మధ్యలో నుంచి కార్నర్కి ఇలా రోల్ చేసుకోండి.
ఈ విధంగా రోల్ చేసిన తర్వాత మనము ఏదైనా కరెక్ట్ షేప్ ఉన్న క్యాప్తో మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా సర్కిల్ లాగా రావాలంటే కొంచెం మనకైతే కష్టమే అండి. మన అమ్మమ్మలు, అమ్మలు అయితే కొంచెం పర్ఫెక్ట్గా చేస్తారు. మనకైతే కొంచెం ఈ విధంగా వస్తాయి కాబట్టి ఈ విధంగా ఏదైనా క్యాప్తో ఈ విధంగా సర్కిల్ లాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని కొంచెం పొడిపిండి వేసుకోండి, ఆరిపోకుండా ఉంటుంది. అలాగే క్లాత్ కూడా కప్పుకోండి. తర్వాత మరొక జొన్న రొట్టెను కూడా ఈ విధంగానే తాల్చుకున్న తర్వాత క్యాప్తో కట్ చేసుకొని అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం హార్డ్గా రోల్ చేసేసరికి పిండి అనేది క్రాక్ వచ్చేసింది. అందుకే హార్డ్గా కాకుండా నార్మల్గా లైట్గానే తాల్చుకోండి, అప్పుడే జొన్న రొట్టె పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అన్నీ ఒకటేసారి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మనం కట్ చేసిన పిండి ఉంటుంది కదండి, దానికి కొంచెం వాటర్ని అప్లై చేసుకుంటూ పిండిని మరొకసారి బాగా నీట్ చేసుకొని ఈ విధంగా ముద్దను చేసుకొని చపాతీని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత జొన్న రొట్టెని వేసుకొని పైనుంచి మనము కొంచెం తడి క్లాత్ని ఈ విధంగా అద్దుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి కరెక్ట్గా పొంగుతూ వస్తుంది. మనం ఆయిల్ అనేది అస్సలు జొన్న రొట్టెకి యూజ్ చేయమన్నమాట. ఈ విధంగా కొంచెం తడి క్లాత్ని వెట్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా 2 సైడ్స్ కూడా వెట్ చేసుకుంటూ మంచిగా 2 సైడ్స్ కూడా కాల్చుకోవాలి. ఈ జొన్న రొట్టె పొంగుతుంది చూడండి, పొంగుతుందో పొంగుతుందో అనుకోవచ్చు మీరు, కానీ మంచిగా కూడా పొంగుతుంది, మెత్తగా ఉంటాయి. ఈ విధంగా 2 సైడ్స్ కూడా అక్కడక్కడ కొంచెం కాలినట్టుగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు తీసి ప్లేట్లోకి పెట్టుకుని ఒక క్లాత్ని పైనుంచి పెట్టుకోవాలండి. అప్పుడే జొన్న రొట్టె మెత్తగా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ రొట్టె కూడా ఈ విధంగానే వేసుకొని తడి క్లాత్ని ఇట్లా వెట్ చేసి చపాతీ రొట్టె పైన వేసి ఈ విధంగా తడి చేస్తూ ఉంటే మనకు కరెక్ట్గా 2 సైడ్స్ కూడా ఈవెన్గా కాలుతుందనమాట. కాల్చేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా జొన్న రొట్టెని అయితే కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ క్లాత్ని అయితే ఈ విధంగా కప్పుకోవాలన్నమాట. అప్పుడే మనకి జొన్న రొట్టెలు ఎంతసేపు అయినా కూడా కరెక్ట్గా ఉంటాయి. ఈ విధంగా అన్ని జొన్న రొట్టెల్ని కాల్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఎంత మెత్తగా ఉన్నాయి చూడండి. మనకి పొరల్లాగా 2 పొరలు 2 పొరలు అయితే వస్తాయి. పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ నేను జొన్న రొట్టెకి కాంబినేషన్గా టమాటా పచ్చడిని అయితే పెట్టుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేయడము పెద్ద కష్టం కాదండి. కొన్ని నేను చెప్పిన ఈ టిప్స్ను పాటిస్తే మాత్రం తప్పకుండా జొన్న రొట్టె ఈజీగా వస్తుంది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.